మంచిర్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగులకు మద్దతు తెలిపారు. టీఎన్జీఓ సంఘం మంచిర్యాల జిల్లా వారు మద్దతు తెలుపుతూ ఖచ్చితంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు నో రెగ్యులరైజ్ చేయాలని, అప్పటి వరకు పే స్కేల్ అమలు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. అలాగే రాష్ట్ర శాఖ అయిన టీఎన్జీఓ సంఘానికి సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు వివరించి రేవంత్ రెడ్డి తోటి మాట్లాడి తగు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది.
కేవలం పర్మనెంట్ రెగ్యులరైజ్ కోసమే చేస్తున్న ఇక్కడ అక్కలందరూ కూడా మేము వారందరికీ కూడా ధైర్యం ఇవ్వడానికి, వాళ్లకు అండగా నిలబడడానికి మా టీఎన్జిఓ తరఫు టీఎన్జిఓ యూనియన్ తరఫున ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయాన్ని మేము టీఎన్జిఓ రాష్ట్ర సంఘం గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా వీళ్ళ హక్కులు సాధించడానికి టీఎన్జిఓ సంఘం ద్వారా ఖచ్చితంగా మీరు అన్న దీన్ని కృషి చేయాలని వారితోటి మేము సవినయంగా వారిని కోరుతాం. అలాగే మీరు కూడా ఇదే ఐకమత్యంతో, ఇదే స్ఫూర్తితోటి మన మంచిర్యాల జిల్లాలో నేను రోజు చూస్తున్నాం. కానీ మాకు ఎక్కడంటే కొన్ని నిబంధనలు ఉంటాయి. మీరు టీఎన్జిఓను అడగగానే వెంటనే నిన్ననే అడిగారు, ఈరోజే మా అధ్యక్షులు తెలపడం జరిగింది. దానిలో భాగంగా ఇక నుండి మీరు చేసే ప్రతి పోరాటంలో కూడా మేము వెంటుంటామని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
టీఎన్జిఓస్ మద్దతు మీకు దొరికింది అంటే ఖచ్చితంగా మీరు రెగ్యులరైజ్ అయినట్టే అని చెప్పేసి అని నా ఉద్దేశం. ఎందుకంటే అన్నిటికంటే పెద్ద సంస్థ టీఎన్జిఓస్. మా రాష్ట్ర అధ్యక్షుని అనుమతి తీసుకున్నా తను కూడా ఖచ్చితంగా త్వరలోనే సీఎం కలిసి మీ యొక్క సమస్య గురించి మాట్లాడతానని చెప్పేసి అని చెప్పిండు. అతను హామీ ఇచ్చిండు కాబట్టి నేను ధైర్యంగా ఈ రోజు వచ్చి మీ టెంట్ లో కూర్చొని మీకు మద్దతు తెలపడం జరిగింది. ఖచ్చితంగా ఇది టీఎన్జిఓస్ దృష్టికి వచ్చింది కాబట్టి అన్న వాళ్ళు ఖచ్చితంగా దీంట్లో చొరవ తీసుకొని సీఎం గారితో మాట్లాడి, ఎందుకంటే సీఎం గారు కూడా మీరు ఇంతకుముందే మీ నాయకుడు మాట్లాడుతూ చెప్పాడు, మీకు హామీ ఇచ్చిండు, అతను సీఎం కాకముందు ఇచ్చిండు అని అంటుండు కాబట్టి ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకెళ్లి గతంలో జరిగిన దాని గురించి అన్న వాళ్ళు చర్చించి, ఇప్పుడు మీరే సీఎం ఉన్నారు కాబట్టి మీ చేతిలో పని కాబట్టి మీరు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి అని మా అన్న వాళ్ళు ఒత్తిడి చేసి ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మా వంతు కృషిగా మేము కూడా అన్న వాళ్లకు కాల్ చేసి వీళ్ళు రెగ్యులరైజ్ అయ్యే వరకు అన్న మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు, మీరు సీఎం గారిని వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా అందరు కలిసి వీళ్ళు రెగ్యులరైజ్ అయ్యి రేపు మళ్ళీ అందరం కలిసి వీళ్ళందరూ మన టీఎన్జిఓస్ లోనే కలుపుకొని మన జేఏసీలోనే ఉంటారు కాబట్టి వీళ్ళకు మన మద్దతు తెలపాలని చెప్పేసి అని అన్న వాళ్ళని నిద్రపోనీయకుండా మేము వాళ్ళ వెంబడి పడి మీ యొక్క సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తామని మరొకసారి మీకు హామీ ఇస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై టీఎన్జిఓస్, జై సమగ్ర శిక్షణ అభివృద్ధి సంస్థ.